అందరూ నమస్కారం. స్వతంత్ర దినోత్సవ వేడుకలకి గవర్నమెంట్ నుంచి పంచాయతీలకు వచ్చే నిధులు ఎంత? మైనర్ పంచాయతీలకు 100 రూపాయలు, మేజర్ పంచాయతీలకి 250 రూపాయలు. <laughs> దీనికి చాక్లెట్లు కూడా రావు కదా. పవన్ కళ్యాణ్ గారి చొరవతో మనకి విషయం అర్థమైంది కదా. ఇది విన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు అర్జెంటుగా మైనర్ పంచాయతీలకి 10,000 రూపాయలు, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయలు డబ్బులు రిలీజ్ చేయమని హుకుం జారీ చేశారు. దీనిలో నో మోర్ పాలిటిక్స్. ఖచ్చితంగా మనందరం పవన్ కళ్యాణ్ గారికి సెల్యూట్ చేయాల్సిందనమాట. విజయసాయి రెడ్డి శాంతి గారి గొడవ జస్ట్ అలా ముగిసిందో లేదో, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు, దువ్వాడ వాణి మొగుడు పిల్లల గొడవ వైసీపీలో ప్రకంపన సృష్టిస్తా ఉందన్నమాట. ఒక పక్క పార్టీ 11 సీట్లకి ఓడిపోయి జగన్ గారు సంస్థాగతంగా పార్టీ నిర్మాణం చేసుకోవాలా, వీళ్ళకి పంచాయతీ చేయాలా అర్థం కాని దుస్థితి అని టీడీపీ అంటా ఉంటే వైసీపీ దగ్గర మాత్రం నో ఆన్సర్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆర్టీసీని సర్వనాశనం చేశాడు, ఒక్క కొత్త బస్సు కూడా కొనలేదని టీడీపీ చెబుతూ ఉంటే వైసీపీ ఎన్ని బస్సులు కొన్నాం లెక్కలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉందనుకోండి. ఈ మధ్యలో మన మోడీ గారు ప్రతి రాష్ట్రానికి 700 ఎలక్ట్రికల్ బస్సులు ఇస్తున్నారంట. ఇక నుంచైనా ఈ విషయం ఫుల్ స్టాప్ పడుతుందా, మరో కొత్త మలుపు తీసుకుంటుందా చూడాల్సిన అంశం. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయొచ్చు కదా. వినుకొండలో చంపబడ్డ రషీద్ అనే కార్యకర్త కుటుంబాన్ని జగన్ గారు కరెక్ట్గా పరామర్శించడానికి వెళ్ళేటప్పుడే విజయసాయి రెడ్డి శాంతి గొడవ రేసేసింది మన మీడియా అనమాట. ఇప్పుడు కూడా అంతే, నంద్యాలలో చంపబడ్డ సుబ్బారాయుడు కుటుంబాన్ని జగన్ గారు పరామర్శించడానికి వెళ్ళేటప్పుడే ఈ దువ్వాడ శ్రీనివాసరావు ఆయన భార్య గొడవలు రేస్ చేస్తుంది మన మీడియా. ఈ విధంగా టీడీపీ పర్సనల్ అటాక్ చేయడం అలవాటైన వైసీపీ ఆరోపిస్తూ ఉంటే దీనిపైన టీడీపీ మౌనంగా ఉంటేనే వైసీపీ నాయకులు మహిళలపై ఇంత దారుణంగా ఉంటారా అని చెప్పే ప్రయత్నం మనకి చేస్తూ ఉందన్నమాట. మరి మీరేమంటారు?